Fertility ట్రీట్మెంట్స్లోకి వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మంచి ఐడియల్ వెయిట్లో ఉంటే బాగుండు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ఈ వెయిట్ ఎక్సెస్ వెయిట్ ఉన్నారా? ఎక్సెసివ్ వెయిట్ ఉన్నప్పుడు ఆ వెయిట్ తగ్గాలి అంటే ఎంత వెయిట్ తగ్గాలి, మేము ఎంత టైం పడుతుంది వెయిట్ తగ్గటానికి అని అడుగుతూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you're watching my channel for the first time, please do subscribe to my channel for more updates on women's health, fertility related issues, men and women, and early pregnancy tips. So ఈ వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎంత టైం పడుతుంది, ఒక బరువు తగ్గాలి అని మీరు ఒక టార్గెట్ పెట్టుకోవాలి అంటే ఎంత టైం పీరియడ్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో దీనికి ముందు వివరాల్లోకి వెళ్ళే ముందు బేసిక్స్, అసలు వెయిట్ లాస్ యొక్క బేసిక్స్ ఏంటి, ఎంత వెయిట్ లాస్ సేఫ్ మనకి, ఎటువంటి కారణాల వల్ల వెయిట్ తగ్గకపోవచ్చు. కొంతమంది నేను అన్నీ ట్రై చేస్తా ఉన్నా, మా ఫ్యామిలీలో అందరం వెయిట్ ఎక్కువ ఉంటాం, సో నాకు జెనెటిక్ పరంగా వెయిట్ ఎక్కువ వస్తుంది, అసలు ఏమీ ఫుడ్ తీసుకోవట్లేదు, అయినా కూడా నేను బరువు ఏమీ తగ్గట్లేదు, ఇట్లా కొన్ని కొన్ని డిఫికల్టీస్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఎటువంటి ఫ్యాక్టర్స్ మీరు బరువు తగ్గకపోవటానికి గల కారణాలు ఏంటి, వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు, ఇవన్నీ ఈరోజు మనం చూద్దాం. సో ముందుగా మనకి వెయిట్ లాస్ అవ్వాలి అంటే, బరువు తగ్గాలి అనే దాంట్లో మెయిన్గా మనం తీసుకునే ఆహారంలో నుంచి ఎనర్జీ లెవెల్స్ వచ్చి అవి క్యాలరీస్ చొప్పున బర్న్ అవుతూ ఉంటాయి. సో ఏదైనా ఒక డైట్ తీసుకున్నారు, ఒక ఫుడ్ తీసుకున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ ఒక ఎగ్ తిన్నారు అనుకోండి, ఆ ఎగ్లో ఉండే ప్రోటీన్, ఫ్యాట్, విటమిన్స్ ఇవన్నీ కూడా బర్న్ అయ్యి ఎండ్ ఆఫ్ the thing బాడీకి ఎనర్జీ లెవెల్స్ ఇవ్వాలి. సో ఆ ఎనర్జీ ఎన్ని క్యాలరీస్ కింద ఇస్తుంది అనే దాని మీద ఆ ఫుడ్ యొక్క క్యాలరీస్ క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాం. అట్లానే మనం నడిచామా, ఎక్సర్సైజ్ చేసామా, రన్నింగ్ చేసామా, ఎన్ని గంటలు వాకింగ్ చేసాము, నిద్రపోయామా, ప్రతి యాక్టివిటీకి మన సెల్స్లో ఈ ఎనర్జీ పనిచేయటానికి ఈ ఎనర్జీ అనేది కావాలి. సో బండి ముందుకెళ్ళాలంటే మనం ఎట్లయితే పెట్రోల్ ఇవ్వాలో అదేలాగా ఇవన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్ కావాలి. సో ప్రతి ప్రక్రియకి ఎంత ఎనర్జీ బర్న్ అవుతుంది అనేది కూడా మనం క్యాలరీస్లో డివైడ్ చేసుకుంటాం. సో మనం లోపలికి వెళ్ళే ఆహారము టోటల్ ఎన్ని క్యాలరీస్ వెళ్తున్నాయి, మనం స్పెండ్ చేసే ఎక్సర్సైజ్ కానీ యాక్టివిటీస్ వల్ల ఎన్ని క్యాలరీస్ బర్న్ చేస్తున్నాం. So calorie intake, calorie output, ఈ రెండింటి వలన మనకి ఎంత మిగులు ఉంటుంది. సో ఎక్సెస్ ఆఫ్ క్యాలరీస్ మిగిలిపోయినప్పుడు అది మన బాడీలో ఫ్యాట్ కింద అక్యుములేట్ అవుతుంది. ఒకవేళ మన క్యాలరీ ఇంటేక్, క్యాలరీ అవుట్పుట్ మధ్య డెఫిసిట్ ఉంది అంటే మనం తక్కువ తీసుకుంటున్నాము, ఎక్కువ బర్న్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు వెయిట్ తగ్గుతారు. సో ఇది సింపుల్ మెకానిజం. కొన్ని కొన్ని కండిషన్స్ వలన మనకి ఆ క్యాలరీ ఎనర్జీ డెఫిషియన్సీస్ అనే వేరియేషన్స్ వస్తాయి. మన రెస్టింగ్ బేసల్ మెటబాలిక్ రేట్, మన బాడీ రెస్ట్లో ఉన్నప్పుడు ఎటువంటి పని చేస్తున్నప్పుడు ఎంత మెటబాలిక్ రేట్, ఎంత ఎనర్జీ క్యాలరీస్ ఖర్చు అవుతుంది, దీని మీద మన వెయిట్ లాస్ ప్యాటర్న్ ఆధారపడి ఉంటుంది. దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వస్తాను. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చేసే ఎక్సర్సైజ్, మనం చేసే యాక్టివిటీ, దాని యొక్క థర్మోజెనిక్ ఎఫెక్ట్. సో ఆ యాక్టివిటీకి స్పెండ్ అయ్యే రేట్ ఆఫ్ థర్మోజెనిక్ ఎఫెక్ట్ కూడా ఆ స్పెండ్ ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది అనేది ఆధారపడి ఉంటుంది. అట్లనే మనం తీసుకునే ఫుడ్స్, మనం కొన్ని ఫుడ్స్ వేడి ఎక్కువ వస్తాయి, కొన్ని ఫుడ్స్ చలవ చేస్తూ ఉంటాయి. సో ఆ థర్మోజెనిక్ పొటెన్షియల్ ఆ ఎవ్రీ ఫుడ్ యొక్క యాక్టివిటీ వలన కూడా మనకి క్యాలరీస్ అనేవి చూసుకోవాలి. అయితే ఈ రెస్టింగ్ మెటబాలిజం రేట్ ఏదైతే మనం ఏమి చేయకుండా కూర్చున్నామో మనకు వచ్చే రెస్టింగ్ మెటబాలిజం రేట్ ఉందో దీంట్లో కొన్ని వేరియేషన్స్ ఉంటాయి జెండర్ ప్రకారంగా. ఒక స్టడీలో ఒక 800 కిలో క్యాలరీస్ డైట్ ఇచ్చి దాన్ని ఒక 2 months వరకు ఫాలో అప్ చేసి మెన్ అండ్ విమెన్ ఇద్దరికీ కూడా same sort of diet pattern ఇచ్చి ఒక 2 months observe చేశారు. మగవారిలో 55% ఎక్కువ వెయిట్ లాస్ అనేది చూడటం జరిగింది కంపేర్డ్ టు విమెన్. సో ఇట్లా ఇంకో 2-3 స్టడీస్ చేసి చూసినప్పుడు దాంట్లో ఏమవుతుందంటే ఆడవారిలో ఒకే ప్యాటర్న్ ఆఫ్ డైట్, సో ఇంట్లో మీరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు ఒకటే డైట్ సేమ్ టు సేమ్ చేశారు, ఒకటే ఎక్సర్సైజ్ సేమ్ టు సేమ్ చేశారు, ఒకే యాక్టివిటీ, ఒకే టైం పడుకుని లెగుస్తున్నారు, అన్నీ చూసుకున్నా కూడా మగవారిలో ఈ రెస్టింగ్ బేసల్ మెటబాలిక్ రేట్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఆడవారిలో ఎనర్జీ స్పెండ్ చేయాల్సిన అవసరం తక్కువ ఉంటుంది అనమాట. సో మనం తీసుకునే ఆహారంలో ఆడవారికి ఎక్కువ క్యాలరీస్ తీసుకున్నా క్యాలరీ బర్న్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి compare to men. So same sort of food, same sort of calories, same exercise అన్నీ చేసుకుంటే అన్నీ సేమ్గా ఉంటే మెన్ అండ్ విమెన్ కంపేర్ చేసుకుంటే మగవాళ్ళు తొందరగా వెయిట్ తగ్గుతారు ఆడవాళ్ళ కన్నా. సో అందుకే ఎక్కువగా మనం ఈ వెయిట్ పెరగటము, ఎక్సెసివ్ వెయిట్ ఇవన్నీ కూడా ఫిట్నెస్ లెవెల్స్ చూసుకున్నా కూడా ఆడవాళ్ళు కొంచెం ఎక్సెసివ్ వెయిట్లో ఉంటారు కంపేర్ టు మెన్. సో ఇంట్లో సేమ్ ఫుడ్ తింటూ ఉంటారు, సేమ్ బయటకు వెళ్ళి సేమ్ రెస్టారెంట్లో తినొస్తూ ఉంటారు. So you tend to put on more weight. కాబట్టి మనం డైట్లో ఒక ముద్ద మగవాళ్ళ కన్నా తక్కువ తినాలి, వెయిట్ పెరగకుండా ఉండాలి అని అంటే. అట్లనే ఏజ్ ప్రకారంగా కూడా ఏజ్ పెరిగే కొద్దికి, ఫర్ సపోజ్ 65 years, 70 years age దగ్గరికి వచ్చేటప్పటికి ఈ రెస్టింగ్ మెటబాలిజం రేట్ కొంచెం తగ్గిపోతుంది. బాడీలో మజిల్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. యాక్టివిటీ తగ్గినప్పుడు మజిల్ వేస్టింగ్ తగ్గిపోవటం వలన ఏజ్ పెరిగే కొద్దికి రెస్టింగ్ మెటబాలిజం రేట్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి వెయిట్ తగ్గే ఛాన్సెస్ కొంతవరకు డిఫికల్ట్గా ఉంది. సో మీరు 35 ఇయర్స్ దగ్గర చేసిన ఎక్సర్సైజ్, జిమ్ ఫాస్ట్గా వెయిట్ తగ్గి ఉండొచ్చు. అదే సేమ్ ఫిజికల్ యాక్టివిటీ 45-50 ఇయర్స్ దగ్గర చేసినప్పుడు సేమ్ రిజల్ట్స్ రావటానికి కొద్దిగా ఎక్కువ సమయం పట్టే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ కూడా ఏజ్ వైజ్గా కూడా మనకి వేరియేషన్స్ చూస్తూ ఉంటాం. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మన ఫిజికల్ యాక్టివిటీ. సో ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేయని వాళ్ళు, మంచిగా ఫిజికల్ యాక్టివిటీ ఉండే వాళ్ళలో చూసుకుంటే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళు ఈ రెస్టింగ్ మెటబాలిజం రేట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు మజిల్ స్ట్రెంథనింగ్ ఉన్నప్పుడు మజిల్ ఎక్కువ ఉండి మజిల్ టు ఫ్యాట్ రేషియోలో మజిల్ రేషియో ఎక్కువగా ఉన్నప్పుడు వీళ్ళు వెయిట్ లాస్ ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు. సో అందుకే PCOD problem ఇంతకుముందు ఎటువంటి ఫిజికల్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ లేని వాళ్ళల్లో వీళ్ళల్లో మజిల్ టు ఫ్యాట్ రేషియోలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మజిల్ తక్కువగా ఉంటుంది. సో ఇనీషియల్ పార్ట్ ఆఫ్ ఫేజెస్లో వీళ్ళు వాళ్ళ కంపారిటివ్ పేర్స్తో చూసుకుంటే కొంచెం స్లోగా వెయిట్ తగ్గటం జరిగింది. కన్సిస్టెంట్గా మజిల్ స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకుంటా వెయిట్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అన్నీ చేసుకుంటా ఉన్నప్పుడు ఆ మజిల్ స్ట్రెంగ్త్ పెరిగి ఫ్యాట్ కంటెంట్ తగ్గాక అప్పుడు వాళ్ళకి వెయిట్ లాస్ ఫాస్ట్గా ఉంటుంది, దాన్ని ఎక్కువగా సస్టైన్డ్గా మెయింటైన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఆ రెస్టింగ్ మెంబ్రెయిన్ మెటబాలిక్ రేట్ ప్రకారంగా ఏజ్ వైజ్ మేలా ఫీమేలా, మీ కండిషన్స్, హెల్త్ కండిషన్స్ మీద, మీరు చేసే ఫిజికల్ యాక్టివిటీ మీద మీరు వెయిట్ లాస్ అయ్యే ప్రోగ్రామ్ కానీ ప్లాన్లో కానీ ఎక్కువ సమయం పట్టే అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఆ ప్లాన్ మీకు వర్కౌట్ అవ్వట్లేదని కాదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం తీసుకునే ఆహారం, డైట్ తీసుకోవాలి అని మనం అనుకున్నాం అనుకోండి, ఒక 70 kgs wait ఉన్నప్పుడు మీరు ఒక 1000 క్యాలరీస్ రోజుకి డెఫిషిట్ వెయిట్ డైట్ తగ్గించుకున్నప్పుడు ఒక 2 వారాల్లో ఒక 1 to 2 kgs wait తగ్గారనుకోండి. ఇదే దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేసుకుంటే ఈ వెయిట్ రిడక్షన్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. 1 kg 2 kgs బదులు 3 to 4 kgs తగ్గటానికి అవకాశం ఉంటుంది. సో ఓన్లీ డైట్, నేనేమి తినట్లేదు, నేను ఓన్లీ రైస్ తినటం మానేశాను, నేను ఎటువంటి ఆహారం తినట్లేదు, అట్లా క్యాలరీస్ తగ్గించుకునే దాంతోపాటు మీ క్యాలరీస్ స్పెండ్ చేయాలి. సో మీ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేసుకుని మీ రెస్టింగ్ మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ చేసుకున్నప్పుడు వెయిట్ లాస్ చక్కగా అవుతుంది. సో ఎక్సర్సైజ్ అండ్ డైట్ రెండు they go hand in hand. Only exercise చేసినా మనకు ఉపయోగం ఉండదు. బాగా ఎక్సర్సైజ్ చేసి వెనక్కి వచ్చి మంచిగా బ్రేక్ఫాస్ట్ తిన్నాం అనుకోండి, చాలామంది పొద్దున్నే ఎక్సర్సైజ్, స్విమ్మింగ్ ఇట్లా వెళ్తూ ఉంటారు. వెనక్కి రాగానే ఆకలేస్తుంది, బాగా మంచి బ్రేక్ఫాస్ట్ తినేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కూర్చుని. సో అక్కడ even though you are doing a physical activity, మీరు మళ్ళీ క్యాలరీస్ ఇంక్రీజ్ చేసుకుంటున్నారు కాబట్టి వెయిట్ ఏమీ డిఫరెన్సెస్ రాదు. సో ఈ రకంగా సో ఎంత వెయిట్ తగ్గటం అనేది సేఫ్, ఎంత వెయిట్ తగ్గాలి. సో కొంతమంది క్రాష్ డైట్స్, సడన్గా చాలా కార్బోహైడ్రేట్స్ అన్నీ తగ్గించేసుకుని లో కార్బోహైడ్రేట్ డైట్ ఇటువంటి అన్నీ తీసుకుంటూ ఉంటారు. ఇనీషియల్ పీరియడ్స్లో వెయిట్ తగ్గినట్టు కనిపిస్తూ ఉంటుంది, కానీ దీనివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ ఫాస్ట్గా వెయిట్ తగ్గడానికి స్పీడ్గా 10 days 1 month carbohydrates అన్నీ తగ్గించేసేసుకుని అట్లా తీసుకున్న డైట్స్ వల్ల వాటర్ కంటెంట్ సరిగ్గా లేదు, మీకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ సరిగ్గా వెళ్ళకపోతే డీహైడ్రేషన్ అయిపోయి గాల్ బ్లాడర్ చెడు తిత్తులో స్టోన్స్ రావటం, హెడేక్స్, మైగ్రేన్స్, వీక్నెస్ ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు డైట్ చేసుకుంటున్నప్పుడు నేను జనరల్గా ఏం చెప్తానంటే మీ ఫుడ్ తినటం మానేయొద్దు, కానీ కరెక్ట్ డైట్ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. అంటే ఏది మనకి మంచిది, ఆరోగ్యకరంగా ఉంటుందో, ఏది సస్టైనబుల్గా మీరు జీవితకాలం ఫాలో అవ్వగలిగితే ఇది మన హెల్త్కి మంచిది అని అనిపిస్తుందో ఆ డైట్ ప్యాటర్న్ని ఫాలో అవ్వండి. అంతేగాని మనం ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు ప్రెగ్నెన్సీ రావటం కోసం నేను వెయిట్ తగ్గటానికి డైట్ ఫాలో అవుతాను, ఆ డైట్ మీరు కంటిన్యూస్గా సస్టైనబుల్గా ఉండేలాగా ఉందా లేదా అనేది చూసుకోండి. బాగా డ్రాస్టిక్గా కార్బోహైడ్రేట్స్ తగ్గించేయటం కాకుండా కొంతవరకు క్యాలరీస్ తగ్గించుకుని మీరు వెయిట్ తగ్గటానికి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఏది సేఫ్ లెవెల్ అంటే ఎంత ఫాస్ట్గా తగ్గితే అది కరెక్ట్ సేఫ్. కొంతమంది 1 మంత్లో 10 kgs తగ్గేశాను, 15 డేస్లో 10 kgs తగ్గేశాను ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. అటువంటివి కొంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో యావరేజ్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే over a period of 1 week ఒక 70-80 kgs ఉన్న వాళ్ళు over a period of 1 week ఒక 1% అంటే ఒక 700 grams of your weight, me 70 kgs ఉంటే half kg to 700 grams of weight ఒక వారం నుంచి 10 days టైంలో తగ్గటానికి ట్రై చేయండి. సో బాగా వెయిట్ ఎక్కువ ఉన్నారు, 100 kgs ఉన్నారు, you can reduce 1 kg. అదే మీరు 50 kgs, 45, 65 kgs ఉండి 1 kgకి వచ్చేస్తే మళ్ళీ మీకు వీక్నెస్, ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ రావచ్చు. So over a period of 1 week మీ వెయిట్లో ఒక 1% వరకు తగ్గేలాగా చూసుకోండి. అది బాగా సేఫ్ లిమిట్స్. సో ఆ రకంగా క్యాలిక్యులేట్ చేసుకుని మీరు ఎంత వెయిట్కి రావాలనుకుంటున్నారో ఆ వెయిట్ రావటానికి మీకు ఎంత టైం పడుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఒక 1 వీక్లో 2 kgs తగ్గిపోతారు, తర్వాత వీక్ సేమ్ యాక్టివిటీతో 1 kg కూడా తగ్గరు. సో బాడీలో హార్మోనల్ చేంజెస్, బాడీ చేంజెస్ వలన కొన్ని వేరియేషన్స్ ఉంటాయి, బాధపడాల్సిన అవసరం లేదు. ఫుడ్ డైరీ, మీరేం తింటున్నారు అనేది మార్క్ చేసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఏ వీక్లో అయితే మీరు ఫుడ్ ఏమన్నా ఆల్టరేషన్స్ చేయటం వలన వెయిట్ తగ్గలేదా చూసుకుని మార్పులు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. And last but not the least, very very important, నిద్ర. సరైన నిద్ర లేకపోతే కూడా వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో మీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుని కనీసం 7 to 8 hours నిద్ర ఉండేలాగా చూసుకుంటే మీ వెయిట్ లాస్ జర్నీ స్మూత్గా జరగటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Please do subscribe to my channel and thank you very much for watching.